రామగుండం నియోజకవర్గంలో అరాచక పాలన కొనసాగుతోందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని ప్రెస్ క్లబ్లోని జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. కేసీఆర్ హయాంలో సువర్ణ పరిపాలన కొనసాగిందని అన్నారు. సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయని అన్నారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పేరుతో కూల్చడం, స్కాములు, దందాలతోనే దోచుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన ఏంది అనేది మీ అందరికీ ఎరికే. ఇక్కడ జరుగుతుంది ఏంది అలా అయితే కూల్చడాలు, లేకపోతే స్కాములు, లేకపోతే దందాల పేరు మీద దోచుకోవడాలు. ఇంకొక విషయం ఏం జరుగుతుంది, వీటిని ప్రశ్నించినందుకు అడ్డగోలు కేసులు. కేసీఆర్ గారి పరిపాలనలో రైతాంగం పట్ల దృష్టి పెట్టి రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ చేయడం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఉచిత విద్యుత్తు ఇరవై నాలుగు గంటలు సాగునీటి రంగానికి ఇవ్వడం కానివ్వండి, ఎన్నో పథకాలు చేసి మరి రైతులకు ఒక బాసటగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానేత కేసీఆర్ గారు. ఇలా రాష్ట్రంలో చూస్తున్నాం, వీళ్ళు అసలు గద్దెనెక్కడమే ఆరు హామీలు నాలుగు వందల ఇరవై అబద్ధపు వాగ్దానాల మీద గద్దెలెక్కినారు. ఇయ్యలటి దాకా ఆరు హామీల్లో అర హామీ కూడా నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. అందరికీ ఎరికే ఇది. ఒకటి బస్సులలో ఒకటి ఫ్రీ పెట్టి పాపం మహిళలకు మహిళలకు మధ్యలో పంచాయతీ పెట్టుడు తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏందని నేను ప్రశ్నిస్తుంది. ఇలా రైతులకు పంగనామాలు పెట్టిర్రు. మొన్నటికి మొన్న రైతు భరోసా పేరు మీద కొన్ని డబ్బులు విధిల్చిండ్రు. మూడు అంతకుముందు మూడు దఫాలు ఎగ్గొట్టిండ్రు. దీని గురించి ప్రశ్నిస్తే కేసులు. ఇలా మీరు చూస్తున్నారు, ఇలా రైతు బీమా అనేది ఆపేసిండ్రు కంప్లీట్గా. రైతులకు కాస్త కూస్తో అండగా ఉండేది రైతు బీమా. వాళ్ళకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే పాపం వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచే ఒక స్కీమ్ని ఎత్తేసిండ్రు. ఏడాది కాలంలో వాళ్ళు వచ్చిన ఏడాది కాలంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు యువకులకి, యువతి యువకులకు. మరి గత ప్రభుత్వమే ఇంటర్వ్యూలు పెట్టి నోటిఫికేషన్ జారీ చేసి కేవలము ఆ నియామక పత్రాలు ఇచ్చే దగ్గర దగ్గర ఆగినటువంటి ఒక అరవై వేల ఉద్యోగాలను వీళ్ళు ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పుకుంటారు. అది కూడా రెండు లక్షల ఉద్యోగాలు కాదు, మొత్తం కలిపి అరవై వేలు, దానిలో యాభై వేల ఉద్యోగాలు కేసీఆర్ గారి క్రెడిట్ అది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందల గురించి మాట్లాడరు ఎవరు, మాట్లాడితే కేసులు. పింఛన్లు నాలుగు వేల రూపాయలు పెంచుతున్నారు, దాని గురించి అడిగితే కేసులు. లేకపోతే మన డిజేబుల్డ్ పర్సన్స్కి, వికలాంగులకు ఇస్తా అన్నటువంటి పింఛన్ గురించి అడిగితే కేసులు. ఏది ప్రశ్నించినా ఈ రాష్ట్రంలో ఒక నియంత ప్రభుత్వము, ఈ రామగుండంలో ఒక నియంత ప్రభుత్వమే తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది కూడా నడవట్లేదు. మరి బూడిద, ఇసుక, మట్టి కాంట్రాక్ట్ల ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారికి ఖజానా నిండుతుంది ఎవ్రీ మంత్ అని చెప్పేసి అంటున్నారు. రోజుకి ఖజానా వస్తుందంట. వీటి గురించి నేను అడిగితే నాకు బెదిరింపులు, ఫోన్లు చేసుడు. అరే ఇదెక్కడి వ్యవహారం నాకు అర్థమవుతలేదు. ఇంత దారుణమా? కేసీఆర్ గారు పదేళ్ల కాలంలో ఎప్పుడైనా చూసినామా మనం ఇది? ఇలా కాళేశ్వరం నిండగట్టడమే కాకుండా మనం సజీవ నదిలా ఉండే గోదావరి నది కూడా మన గోదావరి దగ్గర వీళ్ళు ఏమైపోయిందంటే ఎడా